Wanaparthy పట్టణ మండల రజతోత్సవ సన్నాహక సమావేశం మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఆర్టికల్ 3 వల్లనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని, చిన్న రాష్ట్రాల ఏర్పాటు వల్ల అభివృద్ధి సాధ్యమని ఆనాడు అంబేద్కర్ ప్రతిపాదించడం కారణమని అన్నారు.
లో అంబేద్కర్ గారి ముందు చూపు తోడ్పడింది. అందుకే ఆయన తెలంగాణ సమాజం ఎప్పటికీ రుణపడి ఉండాలి అంబేద్కర్ గారు. అది మీకు తెలిసి ఉండాలి. రెండవది, దురదృష్టవశాత్తు భారతదేశంలో ఇంకా ఇప్పటికీ అంబేద్కర్ను కొన్ని సెక్షన్స్ ఏదో దళిత నాయకుడిలాగా చూస్తారు. కాదు, ఆయన మహనీయుడు, మానవాళికి ఆదర్శ పురుషుడు. దీన్ని జీర్ణం చేసుకునేటువంటి విధంగా ఈ వ్యవస్థ ఇంకా తయారైతలేదు. మొక్కుబడిగా ఏదో మొక్కులు చెల్లిస్తున్నారు, దండలేస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు. కానీ నిజంగా అంబేద్కర్ చెప్పినటువంటి దాంట్లో కొద్దిగానైనా పాటిద్దామనేటువంటి విశాల హృదయాన్ని ఎవరు కూడా అలవర్చుకుంటలేరు. అది బాధ అనిపిస్తుంది. సాదాసీదా మనిషి కాదాయన. వాళ్ళ పిల్లలకు అన్ని కట్టించి, బ్యాగులు పెట్టి, టిఫిన్ బాక్స్ పెట్టి, బూట్లేసి, టై వేసి, రెండు ముద్దులు పెట్టి, చాక్లెట్ ఇచ్చి బడికి పోయిరా అని చెప్తేనే వాడు 10వ తరగతి ఎంత చదువుతాడో, యాడికి చదువుతాడో తెలియదు.